ఈరోజు ఆదివారం జూలై ఆరో తేదీ. ఇది శక్తివంతమైన పవిత్రమైన రోజుగా మనం పిలవవచ్చు. ఎందుకు అంటే తొలి ekadashi విశిష్టత కాబట్టి. ఇది ఆషాఢ మాసంలో వచ్చే మొదటి ekadashi. దీనినే చాలా మంది శయన ekadashi అని పిలుస్తూ ఉంటారు. ఈ రోజు నుండి శ్రీ మహావిష్ణువు చతుర్మాస నిద్రలోకి వెళ్తాడు. ఈ రోజు ఉపవాసం చేయడం వలన చాలా ఉపయోగాలు ఉంటాయి. మనం చేసే చిన్న చిన్న పనులే మన జీవితాన్ని మార్చేస్తూ ఉంటాయి. మనం చేసే పనుల ద్వారానే మన జీవితంలో కొన్ని అశుభాలు కరుగుతూ ఉంటాయి, సుఖాలు కలుగుతూ ఉంటాయి. ఈ రోజు ఈ వీడియోని పూర్తిగా చూడడం ద్వారా మీకు చాలా ఉపయోగాలు ఉంటాయి. ఈ రోజు ఉపవాసంతో ఉండి ధ్యానం చేసిన వారు, అలానే ఉప్పు లేదా తులసి నీటితో ప్రత్యేక పద్ధతిలో పూజ చేసిన వారికి ఈ రోజు ఉపవాసం చేయడం ద్వారా చాలా సుఖాలు కలుగుతాయి. అలానే ఎవరైతే ఉపవాసం చేస్తారో వారు ఖచ్చితంగా ఇదైతే పాటించాలి. వాటిలో కొన్ని ఏంటి అంటే మిఠాయిలు, గోధుమలు తినకుండా సాదాసీదా సౌమ్యం, ఉప్పు లేదా తులసి నీటితో మాత్రం సేవించడం మంచిది. అప్పుడు మాత్రమే మనం ఉపవాసం చేసినట్టు ఫలితం దక్కుతుంది. ఇలా ఉపవాసం ఉండడం ద్వారా పూర్వజన్మ పాపాలు శాంతిపడుతాయి. ఎవరైతే ఉపవాసం చేయాలనుకుంటారో అలానే ఈ నియమాలని ఖచ్చితంగా పాటించాలి. ఉదయం నుండి అన్నం, గోధుమలు, ఉప్పు మానుకొని తులసి నీటితో వ్రతాన్ని చేయాలి. అంతేకాకుండా రాత్రి తులసి పత్రాన్ని దేవునికి అర్పించి దీపారాధన చేయడం వలన శుభం కలుగుతుంది. ఉదయం ద్వాదశి పాలకంలో పాలు లేదా పలహారం సేవించడం వలన వ్రతం సగం పూర్తవుతుంది. అంతేకాకుండా విష్ణువు చిత్రానికి నైవేద్యం, పుష్పాలు సమర్పించాలి. అంతేకాకుండా శంకు, చక్ర, గద, పద్మాలతో అలంకరించిన మహావిష్ణువు ధ్యానంతో భక్తి చేయాలి. అలానే రాత్రి పన్నెండు గంటల సమయంలో ప్రత్యేక హారతి ఇవ్వాలి. ఇలా చేయడం ద్వారా మనకు అనేక జన్మాల పాప విమోచనం కలిగి కుటుంబం అంతా శాంతి మరియు ధనప్రదంగా మారుతుంది. ఎవరైతే ఉపవాసం చెయ్యలేని వారు ఉంటారో వారైతే ఖచ్చితంగా ఈ పనులు చేసి అలానే పుణ్యం కట్టుకోవచ్చు. అందులో పని ఏంటి అంటే విష్ణు సహస్రనామం ధ్యానం చేస్తే ఆ విష్ణువు అనుగ్రహం దక్కుతుంది. అంతేకాకుండా మనకి కోటి జన్మల పుణ్యం కూడా దక్కుతుంది. ఈ ధ్యానంలో మనం జపించాల్సిన మంత్రం ఏంటి అంటే ఓం నమో విష్ణువాయ వంటి నామాలతో ధ్యానం చేయడం ద్వారా ఆ విష్ణువు ఆశీస్సులు కలుగుతుంది. ఈ వీడియో చూశారు కదా, ఈ వీడియో మీకు ఎలా అనిపించింది అనేది ఒకసారి కామెంట్ చేసి ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్ అందరికీ షేర్ చేయండి. ఈ వీడియోలో చెప్పినట్టుగా పాటిస్తే మీకు ఆ విష్ణువు ఆశీస్సులు కలిగి ఖచ్చితంగా మీరు ధనవంతులుగా మారే అవకాశం ఉంది. ఆ విష్ణువు ఆశీస్సులు కలగాలని చెప్పి నేను మనసారా కోరుకుంటున్నాను. కాబట్టి మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పెట్టుకుంటే ఇలాంటి మరెన్నో అద్భుతమైన వీడియోస్ మీకోసం రాబోతున్నాయి. కాబట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని క్లిక్ చేసి పెట్టుకుంటే మీకు ఖచ్చితంగా మంచి మంచి వీడియోస్ని నేను అందజేస్తాను.